Hello beautiful ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ వన్ గ్రామ్ గోల్డ్లో చాలా డిఫరెంట్గా అండ్ లేటెస్ట్ కలెక్షన్ చాలా తీసుకొచ్చేసింది. అండ్ అలాగే మోస్ట్ రిక్వెస్టెడ్ రీస్టాక్స్ కూడా వచ్చేసాయండి. చాలామంది అడుగుతున్నారు కదా రీస్టాక్ తీసుకురండి అనేసి. సో చాలామంది రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. సో మీకోసం పాసిబుల్ అయినంత స్టాక్ మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. సో తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. స్వరోస్కీలో కూడా మీకు మంచి సెట్స్ అయితే వచ్చేసాయండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ సెట్స్ ఉన్నాయో. హ్యాండ్మేడ్లో మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ సెట్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, నవరత్నాల్లో మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. ఇవి స్టాక్ అవుట్ అయిపోయాయి, చాలామంది అడిగారు కదా. సో మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసాయి ఫైనలీ. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఆ నవరత్న బీడ్స్ అనేవి సేమ్ యాస్టీజ్ మనం గోల్డ్లో ఏవైతే యూస్ చేస్తామో అవే బీడ్స్ అనమాట. సో అవి కలర్ పోవడం కానీ అలాంటివి ఏవి కూడా ఉండవు. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. తర్వాత వాటిని గోల్డ్లో కూడా మనం మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు అండి. సో నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ. సో మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చేసాయి వాటికైతే. సో చాలామంది అడుగుతున్నారు అనేసి మళ్ళీ రీస్టాక్ కూడా తెప్పించాము. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని బుకింగ్ అనేది చేసేసుకోండి. బుకింగ్ ఎలా చేయాలో నేను మళ్ళీ ఒకసారి వీడియోలో చెప్తాను వినండి. వెరీ ఈజీ బుకింగ్ ప్రాసెస్ అండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోలో మీకు ఏ ఐటమ్ అయితే నచ్చుతుందో ఆ ఐటమ్ దగ్గర ఆగిపోండి. ఆ జ్యువెలర్ని మీరు ఫోటో తీసేసుకొని ఆ ఫోటోని అంటే మీరు స్క్రీన్ షాట్ని విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి ఐటమ్ని. ఆ తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది కదండి, seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ కంపల్సరీ అడగండి. అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. అడ్రస్ ఫార్మాట్ అంతా కూడా నేను మీకు పంపిస్తానండి. సో ఆ ఫార్మాట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మీరు పంపించాల్సి ఉంటుంది. విత్ సర్నేమ్ పెట్టండి, లేదు అని అంటే వైఫ్ ఆఫ్ అయినా పెట్టండి కంపల్సరీగా. ఎందుకంటే సేమ్ నేమ్తో కన్ఫ్యూజ్ అవ్వకుండా, సేమ్ అడ్రస్లు సేమ్ నేమ్స్ ఉంటున్నాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి, క్లియర్గా ఉండడానికి అడుగుతున్నాం అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు మాటలే మాటలు లేవండి, అంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో ప్రెట్టి, సో ఎలిగెంట్ అని చెప్తాను. పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ, ఇంకా అంత బాగుంది, చాలా చాలా బాగుందండి. సో షార్ట్గా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదా లాంగ్గా ఇష్టపడే వాళ్ళు అలా తీసుకోవచ్చు. చాంద్బాలీలో కొత్త కలర్ తీసుకొచ్చేసామండి. ఈ కలర్ మీరు ఇంతకుముందు చూడలేదు కదా, ఈ కలర్ కూడా వచ్చేసింది. వీటితో పాటు రిమైనింగ్ అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలి అన్నా బుక్ చేసేసుకోవచ్చు. సో ఇందులో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ పెట్టేసేయండి. అండ్ అడ్రస్ ఫార్మాట్ పెట్టిన తర్వాత పేమెంట్ డీటెయిల్స్ కూడా నేను పంపిస్తానండి. సో పేమెంట్ డీటెయిల్స్కి ఏ నెంబర్కి ఏ నేమ్ వస్తుంది, జీపేకి అయితే ఏ నేమ్ వస్తుంది, ఫోన్పేకి అయితే ఏ నేమ్ వస్తుంది అనేది నేను క్లియర్గా స్టిక్కర్ పెడతాను మీకు. సో ఆ స్టిక్కర్ మీద ఫోన్పే చేస్తే ఆ నెంబర్కి ఏ నేమ్ వస్తుంది, జీపే చేస్తే ఏ నేమ్ వస్తుందని క్లియర్గా పెడుతున్నాను. సో క్లియర్గా చెక్ చేసుకొని అమౌంట్స్ అనేవి పంపిస్తూ ఉండండి.
అండ్ మీరు ఐటమ్స్ తీసుకున్న తర్వాత కూడా కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీస్తూ ఉండండి. ఇది మాత్రం కంపల్సరీ అండి, ఎవ్వరూ మిస్ చేయొద్దు దయచేసి. ఎందుకనంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే మాత్రం తప్పకుండా మీరు కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో తీస్తేనే మీకు ఐటెంలో ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే కన్సిడర్ చేస్తాము, కంపల్సరీ మీకు రిప్లేస్మెంట్ చేస్తాము. బట్ ఓపెనింగ్ వీడియో లేకుండా మాత్రం ఎటువంటి హెల్ప్ మాత్రం చేయలేమండి. ప్లీజ్ అర్థం చేసుకోండి అందరూ కూడా. ఇప్పుడు మ్యాక్సిమం అందరు తీస్తున్నారు, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను కదా. సో మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ మన కస్టమర్స్ కానివ్వండి అందరూ కూడా తీస్తున్నారు. ఒక టెన్ పర్సెంటేజ్ ఎవరో ఒకరు మిస్ చేస్తున్నారు. పర్లేదులేండి, మీరు ఎప్పుడు పంపిస్తూనే ఉన్నారు కదా, బాగానే వస్తాయిలేండి అనేసి అంటున్నారనమాట. సో ప్లీజ్ అలాంటి నమ్మకం అస్సలు పెట్టుకోకండి. ఎందుకు అనంటే మేము చెక్ చేసి పెట్టినా సరే ట్రాన్స్పోర్ట్లో ఏదో ఒక డ్యామేజ్ అవ్వచ్చు, చెప్పలేము. హండ్రెడ్కి టూ మెంబర్స్కి వన్ మెంబర్కి ఎప్పుడైనా అలా జరగచ్చు. సో కాబట్టి ప్లీజ్ మీరందరూ కూడా మిస్ చేయకుండా ఓపెనింగ్ వీడియో ఓపికతో కొంచెం తీయండి. పార్సల్ ఫోర్ సైడ్స్ కూడా వీడియోలో చూపించాలండి. చూపించిన తర్వాత సిజర్తో కట్ చేసేది కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి వీడియోలో రికార్డ్ అవ్వాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీయాలి అండ్ మిడిల్లో నుంచి తీయకూడదు. మీరు ఎప్పుడైతే ప్యాకింగ్ చేతిలో పట్టుకొని కట్ చేస్తూ ఉంటారో అప్పటి నుంచి ఐటెం బయటికి తీసే వరకు, ఐటెం ఫోన్లో చూపించే వరకు కూడా మీరు వీడియో అనేది ఆన్లోనే ఉంచుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి పార్సల్లో ఏం డ్యామేజ్ అయింది, ఏం మిస్ అయింది, లేదు ఒక ప్రోడక్ట్కి బదులు ఇంకొక ప్రోడక్ట్ వచ్చిందా, లేదు ప్రోడక్ట్కి ఎక్కడైనా బ్రోకెన్ అయిందా, బీడ్స్ ఊడిపోయాయా, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మనకు అర్థమైపోతుంది కదండి. సో మీకు ఎటువంటి టెన్షన్ అయితే అవసరం లేదండి. కంపల్సరీ మీకు రిప్లేస్మెంట్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. మీరు ఓపెనింగ్ వీడియో తీసి పెట్టుకుంటే చాలు. మన దగ్గర తీసుకున్న ఐటమ్స్ ఏవైనా సరే మీకు డ్యామేజ్తో వచ్చాయి అని అంటే మాత్రం ఒక ఐటెంకి బదులు ఇంకొక ఐటెం మ్యాక్సిమం హండ్రెడ్కి వన్ మెంబర్ కూడా రాదు, అస్సలు మిస్టేక్ అవ్వదు. ఎప్పుడైనా వర్కరు మిస్టేక్ అవుతే ఏదైనా అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం అసలు ఎవరికి కూడా రాంగ్ ఐటెం రాదు. బట్ ఏమైనా ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయితే ఏమన్నా వస్తే రావచ్చు, మీన్స్ బ్రోకెన్ అయ్యి. సో అలాంటప్పుడు మీకు రిప్లేస్మెంట్ కోసం నేను చెప్తూ ఉంటాను. సో కంపల్సరీ మీరు వీడియో అనేది తీస్తే ఇంకా మీకు మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మాకు ఐటెం లాస్ అయినా సరే మీకు కంపల్సరీ రిప్లేస్మెంట్లో ఇంకొక ఐటెం కంపల్సరీ పంపిస్తామండి, don't worry. ఎందుకంటే ఆన్లైన్లో మీరు ఇంత ట్రస్ట్ చేసి తీసుకున్నప్పుడు మీకు ఐటెం సేఫ్గా రీచ్ చేసే రెస్పాన్సిబిలిటీ కంపల్సరీ మేము తీసుకుంటాము. కంపల్సరీ మీకు ఇంకొక ఐటెం అనేది కంపల్సరీ పంపిస్తాము, don't worry అండి. ఆన్లైన్లో పర్చేస్ చేస్తే అలా పంపిస్తారా లేదో, ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. సో అలాంటి డౌట్స్ ఏమీ అవసరం లేదండి. మన రాణిశ్రీ కలెక్షన్స్లో ఐటమ్స్ చూడండి, ఏదైనా నచ్చితే ఒక చిన్న ఐటెంతో స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఒక చిన్న ఐటెం పర్చేస్ చేసి చూడండి, క్వాలిటీ ఎలా ఉంది, ఎలా చూపిస్తున్నారు, ఎలా పంపించారు అండ్ చూపించిన ఐటెం సేమ్ వచ్చిందా రాలేదా అదంతా కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇంకా మీరు నెక్స్ట్ స్టెప్ తీసేసుకోవచ్చు, నెక్స్ట్ కంటిన్యూ చేయొచ్చు షాపింగ్ అనేది కూడా. అండ్ రివ్యూస్ కూడా చూస్తూ ఉండండి, స్టేటస్లో కానివ్వండి, గ్రూప్లో కానివ్వండి, లేదు కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను టైం ఉన్నప్పుడల్లా. సో మీరు చూసినప్పుడు మీకు కూడా ఒక మంచి క్లారిటీ అయితే వచ్చేస్తుందండి, ఓకేనా. అండ్ పేమెంట్ చేసిన తర్వాత మేకింగ్ ఐటమ్ అయితే మీకు ఫిఫ్టీన్ డేస్ టైం పెడతాను. నెక్స్ట్ వచ్చేసి రెడీగా ఉన్న ఐటమ్ అయితే మీకు సెవెన్ టు టెన్ డేస్ అయితే డెలివరీ టైం పెడతానండి. ఆలోపు మీకు వన్ ఆర్ టూ డేస్ అటు ఇటుగా రావచ్చు. ఎగ్జాక్ట్గా ఫైవ్ డేస్ అన్నారు కదండి, ఫైవ్ డేస్లో రాలేదేంటి అని అంటే ఇంకా నేను ఆన్సర్ చేయలేనండి. ఎందుకు అని అంటే కొరియర్ వాళ్ళు మీకు ఏ టైంకి రీచ్ చేస్తారు, వన్ ఆర్ టూ డేస్ అటు ఇటుగా రీచ్ చేయొచ్చు. సో అలాంటప్పుడు నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేను. అందుకే రెడీగా ఉన్న ఐటమ్ అయితే సెవెన్ టు టెన్ డేస్, లేదు మేకింగ్ చేసి పంపించాలి మీకు అని అంటే మీకు ఈజీగా ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పెడతానండి, ఓకేనా. అండ్ మైక్రోగోల్డ్ ప్రీమియం క్వాలిటీలో మీకు బ్యూటిఫుల్ బ్రాస్లెట్స్ అయితే మెన్స్ బ్రాస్లెట్ తీసుకొచ్చేసానండి. ఎయిట్ ఇంచెస్ లెంత్ అయితే వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. సో చక్కగా చాలా బ్యూటిఫుల్గా మైక్రోగోల్డ్లో వచ్చేసాయి, సేమ్ యాస్టీస్ గోల్డ్ అనమాట. అండ్ ఇవైతే మనకి లేడీస్కి అనమాట, ఉమెన్స్ బ్రాస్లెట్ చాలా చాలా బాగున్నాయి. సింప్లీ సూపర్ అని చెప్తాను నేనైతే. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఇలా సీజెడ్ బీడ్స్తో కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. చాలా చాలా బాగున్నాయండి. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి, ఏది కూడా మిస్ అవ్వకండి. సో సేమ్ అలా చైన్ కావాలన్నా కూడా మీరు ఇలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో సిక్స్టీన్ ఇంచ్ చైన్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్ అన్నీ కూడా మనకి సీజెడ్ బీడ్స్తో మనకి కస్టమైజేషన్ అయితే అయిపోయిందనమాట. ఇలా చాలా చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అంతా కూడా, మీ అందరికీ కూడా బాగా నచ్చాయి కదా. సో అయితే ఒక లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. రాణిశ్రీ కలెక్షన్స్ని కంపల్సరీ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అందరికీ కూడా షేర్ అవ్వడానికి పాసిబుల్ అవుతుంది. సో కాబట్టి మర్చిపోకుండా మీ అందరికీ కూడా ఐటమ్స్ నచ్చాయి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా బాగుంది అని అనిపిస్తే తప్పకుండా లైక్ అనేది చేస్తూ ఉండండి. అండ్ మీరు చూస్తున్న ఈ ఐటమ్స్, ఇప్పుడు వస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్స్ వచ్చేసాయండి. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. బెస్ట్ ప్రైస్లో అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసింది. కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం లేట్ చేయకుండా తొందరగా ఈరోజు బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. ఎందుకు అనంటే చాలా రిక్వైర్మెంట్స్ తర్వాత వచ్చేసాయి పీసెస్ అన్నీ కూడా. అండ్ మళ్ళీ స్టాక్ కూడా కొంచెమే వచ్చిందనమాట. మళ్ళీ రీస్టాక్ అవుతుంది, బట్ మళ్ళీ టైం అయితే తీసుకుంటాము. కాబట్టి కావాలి అనుకుంటే ఇప్పుడే తీసేసుకోండి, ఇప్పుడే బుకింగ్ అనేది చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయండి. సింగిల్ తీసుకోండి, డబల్ తీసుకోండి, ఎన్ని తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి.